श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय।
వారి పాదాల యందు ఎల్లవేళలా అనురక్తుడై ఉన్న మహల్సాపతి వంటి భక్తుడు జీవితాన్ని కష్టాలతో గడుపుతున్నా అతనిని ఏమాత్రం ధనాన్ని కూడా ఎవరి వద్ద నుంచి తీసుకోనిచ్చేవారు కాదు. దక్షిణ రూపంలో వచ్చిన డబ్బును సాయి స్వయంగా అనేకసార్లు జనులకు పంచిపెట్టేవారు. కానీ కష్టాలలో ఉన్న మహల్సాపతికి మాత్రం ఎప్పుడు ఏ కొంచెమైనా ఇచ్చేవారు కాదు. అతడు కూడా చాలా స్థిరమైన మనసు కలవాడు. సాయిబాబా ఉదారంగా ఉన్నా అతడు చేయి చాచి ఎన్నడూ ఏమీ యాచించలేదు. అతని ఆర్థిక పరిస్థితి నికృష్టంగా ఉండేది. అయినా అతనికి ఉత్కృష్టమైన వా వైరాగ్యం ఉండేది. పేదరికంతో పీడింపబడుతున్నా అతడు ఎప్పుడూ అల్పసంతోషి. ఒకసారి దయాళువైన హంసరాజు అనే ఒక వ్యాపారికి మహల్సాపతికి ఏమైనా ఇవ్వాలి అని అనిపించింది. అతని పేద సంసారాన్ని చూచి తనకు చేతనైన సహాయం చేయాలని సద్బుద్ధి కలిగింది. అతడు ఇటువంటి నిరుపేద పరిస్థితిలో ఉన్నా అతనికి ఇతరులెవరైనా సహాయం చేయతలిచినా సాయినాథునికి అది కూడా నచ్చేది కాదు. ధనమందు అనాసక్తి ఉండటం వారికి ఇష్టం. ఆ భక్తుని పరిస్థితికి ఆ వ్యాపారి మనసు కరిగి ఏం చేశాడంటే, దర్బారులో బాబా మహల్సాపతి ఇద్దరూ ఉన్నప్పుడు డబ్బును మహల్సాపతి చేతిలో పెట్టాడు. మహల్సాపతి ఆ డబ్బును వినయంగా తిరిగి ఇచ్చేసి, సాయిబాబా అనుమతి లేకుండా నేను స్వీకరించను అని చెప్పాడు. అతడు ధనాన్ని ఆశించే భక్తుడు కాదు. పరమార్థం కొరకు ఎంతో పరితపించేవాడు. ప్రేమ నిండిన హృదయంతో నిస్వార్థంగా కాయా వాచా మనస సాయి పాదాలకు అంకితమైనవాడు. హంసరాజు సాయితో, బాబా అతనిని ఒక గవ్వైనా తాకనివ్వరేమి అని అంటే వారు, నా భక్తులను ధనం ఆకర్షించదు, వారు ద్రవ్య ప్రలోభంలో చిక్కుకుని పోకూడదు అని చెప్పారు. తరువాత రెండవ అతిథి, నాకు కూడా బాబా చెప్పింది అర్థమైంది. ఆ కథనంతా చెప్తాను వినండి, వింటుంటే ఎంతో ఉత్సాహంగా ఉంటుంది. ముప్పై ఐదు ఏళ్ల నుండి నా వద్ద శ్రద్ధగా చాలా నమ్మకంగా బాగా పనిచేసే బ్రాహ్మణునికి దురదృష్టవశాత్తు బుద్ధి భ్రష్టుపట్టి నేను కూడబెట్టిన ధనాన్ని దొంగిలించాడు. మా ఇంటి గోడకు అలమారా అమర్చి ఉంది. అందులోని ఇటుకరాయిని మెల్లగా ఊడదీసి కన్నం వేశాడు. బాబా అలమారా అని చెప్పిన దానిలోనే కన్నం వేయటానికి. అందరూ నిద్రించాక గోడలోని రాయిని ఊడదీశాడు. నా రూపాయలను దొంగిలించి తీసుకుని వెళ్ళారని బాబా చెప్పారు కదా, అదంతా కూడా నిజమే. నోట్ల కట్టలను తీసుకుని వెళ్ళాడు. అవి ముప్పై వేల రూపాయలు.
ఇది బాబాకి ఎలా తెలిసిందో అర్థం కావడం లేదు. శ్రమతో సంపాదించిన డబ్బు పోగా నేను అహర్నిశలు ఏడుస్తూ కూర్చున్నాను. వెదకి వెదకి అలసిపోయాను. ఏం చేయాలో అర్థం కాలేదు. పదిహేను రోజులు అలా చింతలో పడి ఉన్నా దాని నుండి బయటపడే దారి కనిపించలేదు. ఒకరోజు వరండాలో దుఃఖంతో కూర్చుని ఉండగా దారిన ఒక ఫకీరు వెళుతూ నా దుఃఖానికి కారణమడిగాడు. బాధపడుతున్న నన్ను చూచి ఫకీరు ప్రశ్నించాడు. నేను విషయమంతా చెప్పగా అతడు నాకు దుఃఖ నివారణయోపాయం చెప్పాడు. కోపర్గాం తాలూకాలో షిరిడి అనే ఒక గ్రామమందు సాయి అనే ఒక అవలియా ఉన్నారు. నీవు వారికి మొక్కుకో. నీకు ప్రియమైన వస్తువుని సేవించటం మానివేసి మీ దర్శనమయ్యే వరకు నేను దీనిని త్యజిస్తానని మొక్కుకో అని ఆ ఫకీరు చెప్పాడు. నేను వెంటనే అన్నమును త్యజించాను. బాబా దొంగిలింపబడ్డ నా ధనం దొరికాక మీ దర్శనం చేసుకుని నేను అన్నం తింటాను అని మొక్కుకున్నాను. అంతే, ఒక పదిహేను రోజులు గడిచేసరికి బ్రాహ్మణుని మనసుకు ఏం తోచిందో తెలియదు. అతడు తనంతట తాను వచ్చి నా ధనాన్ని నాకు ఇచ్చాడు. నా బుద్ధి చెడిపోవటం వలన నేను ఇటువంటి పనిని చేశాను. ఇప్పుడు మీ పాదాలపై శిరసును ఉంచుతున్నాను. నన్ను క్షమించానని అనండి అని వేడుకున్నాడు. అలా అంతా సవ్యంగా జరిగింది. సాయిబాబా దర్శనాభిలాష ఉత్పన్నమైంది. ఆ కోరిక కూడా ఇవాళ తీరింది. ఈ భాగ్యం ప్రాప్తించినందుకు నేను ధన్యుణ్ణి. నేను కష్టంలో దుఃఖపడుతూ నా వరండాలో కూర్చుని ఉండగా నాకు ధైర్యాన్ని కలిగించటానికి వచ్చిన వారు మరలా కరువ కలువలేదు. నా యందు కరుణతో నాకు సాయి గురించి చెప్పి షిరిడీని చేతితో చూపించిన వారు మరలా కలవలేదు. అకస్మాత్తుగా నన్ను కలిసి నా విషయాన్ని అడిగి తెలుసుకుని చివర నా మొక్కును తీర్చుకునేలా చేసిన వారు మరలా కలవలేదు. నిజంగా ఆ ఫకీరే అవలియా అయిన ఈ సాయి అని అనిపిస్తోంది. నాకు తమ దర్శన భాగ్యాన్ని కలిగించటానికి వారు స్వయం ఉత్సాహపడ్డారు. ఎవరైనా సరే ఏదో ఒక కోరికతోనే సాధువుల దర్శనానికి వెళతారు. నాకు అసలు వీరిని దర్శించుకోవాలనే కోరికే లేదు. నా ధనం లభించటానికి ఆ ఫకీరే మొదట వీరికి మొక్కుకోమని ప్రోత్సహించారు. ఎవరికి మొక్కుకుంటే అనాయాసంగా నా ధనం ప్రాప్తించిందో అట్టివారు ముప్పై ఐదు రూపాయలను ఆశించటం జరగదు. పైగా అజ్ఞానులమైన మనలను పరమార్థ తత్పరులను చేయడానికి మనకు ఎల్లప్పుడూ శుభాలను కలిగించటానికి శ్రమపడతారు. దక్షిణ మిషతో మనలను దారికి తీసుకువస్తారు. ఇందుకొరకే ఈ అవతారం. లేకపోతే పామరులం ఏ భక్తి లేని వారమైన మనం ఎలా భవాన్ని దాటగలం? బాగా ఆలోచించండి. నా డబ్బు తిరిగి లభించిందన్న అమిత ఆనందంతో మొక్కుబడిని మర్చిపోయాను. ధనమోహం చాలా దుర్భరం.
తరువాత ఒకరోజు కులాబా దగ్గర ఉన్నప్పుడు నేను కలలో సాయిని చూచాను. వెంటనే షిరిడీ బయలుదేరాను. సాయి సమర్థులు చెప్పినట్లుగానే నన్ను నావలో ఎక్కనివ్వక అడ్డుపెట్టగా ఒక సిపాయి ప్రయత్నంతో నా కష్టం ఫలించింది. ఇది నిజమే. నేను కష్టాలతో రేవు వద్దకు వచ్చినప్పుడు నిజంగానే ఎవరో ఒక సిపాయి నా కొరకు వాళ్ళని వేడుకున్నాడు. అంతకు ముందే నన్ను తిరస్కరించిన నావ అధికారులు నాకు నావలో స్థలాన్ని ఇచ్చి నన్ను కృతజ్ఞుణ్ణి చేశారు. సిపాయి అసలు నాకు పరిచయస్తుడు కాదు. అయినా నేను అతనికి పరిచయస్తుడని చెప్పగా నావలో ఎవరూ నన్ను అడ్డగించలేదు. నావలో సుఖంగా కూర్చున్నాను. ఇలా నావ వద్ద జరిగిన సిపాయి వృత్తాంతం నా విషయంలో జరగగా సాయిబాబా దీన్ని తమపై ఆరోపించుకున్నారు. వీరి అద్భుత స్థితిని గని నాకు మతిపోయింది. ఈ సాయి జగత్తంతా నిండి ఉన్నట్లు నాకు అనిపిస్తుంది. వీరు లేకుండా అణువంత ప్రదేశమైనా లేదు. మాకు అనుభవాన్ని కలుగజేసినట్లే వీరు ఇతరులకు కూడా అట్లే కలిగిస్తారు. మేము ఎవరం, ఎక్కడి వారం, ఎంత గొప్ప భాగ్యవంతులం. మమ్మల్ని తమ వద్దకు లాక్కొని వచ్చి ఇలా చక్కని దారికి తీసుకుని వచ్చారు. మేము మొక్కుకోవటం, మా ధనం అపహరించబడటం, మొక్కును తీర్చుకోవటంలో విశేషం ధనం లభించటం. మా భాగ్యం ఎంత గొప్పది. మేము వారిని పూర్వం ఎప్పుడూ దర్శించుకోలేదు, వారిని ధ్యానించలేదు, వారిని గురించి విననైనా లేదు. వారు మమ్మల్ని గుర్తుంచుకున్నారు. ఇట్టి వీరి సాంగత్యంలో అనేక సంవత్సరాలున్నవారు అహర్నిశలు వారి పాదాలను సేవించే భగవద్భక్తులు ధన్యులు. సాయిబాబా ఎవరెవరితో మాట్లాడారో, నవ్వారో, ఆటలాడారో, కూర్చున్నారో, నడిచారో, భోజనం చేశారో, శయనించారో, కోపగించారో వారందరూ భాగ్యవంతులు. మా చేతులారా వారికి ఏమీ చేయకపోయినా వారు మాపై ఇంత అనుగ్రహాన్ని చూపారు. ఎల్లప్పుడూ వారి సాంగత్యంలో ఉన్న మీరు ధన్యులు, భాగ్యవంతులు. ఎంతో భాగ్యవంతులైన మీరే మీ సత్కర్మలతో, మీ పుణ్య ఆర్జితంతో మానవుని రూపంలో ఉన్న ఈ దివ్యమూర్తిని షిరిడీకి రప్పించినట్లు అనిపిస్తుంది.
శ్రీ సాయి సచ్చరిత్ర.
ముప్పై ఆరవ అధ్యాయం రెండవ భాగం సమాప్తం.
श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय।